అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు గాజుల రామారం 26వ సర్కిల్ సమైక్య మహిళల ఆధ్వర్యంలో ఈరోజు కుత్బుల్లాపూర్ మున్సిపల్ కార్యాలయంలో ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మిస్ ఇండియా ప్రముఖ సంఘ సేవకురాలు శిల్పారెడ్డి హాజరై గత నెల 28వ తారీఖు నిర్వహించుకున్న ఆటల పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా శిల్పారెడ్డి మాట్లాడుతూ మన ఇళ్లలో ఆడపిల్లల కంటే ఎక్కువ ప్రాధాన్యత మగపిల్లలకే ఇస్తారని, అలా కాకుండా ఇంట్లో ఆడపిల్లల్ని మగపిల్లల్ని ఒకే విధంగా చూడాలన్నారు. గతంలో అన్ని రంగాలలో మగవారి ఆధిపత్యం ఉండేదని, కానీ ఈనాడు ఆడవాళ్లు కూడా అన్ని రంగాల్లో మగవారితో సమానంగా ముందుకు సాగుతున్నారన్నారు. మహిళ తన కాళ్ల మీద తాను నిలబడ్డప్పుడే కుటుంబం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందన్నారు. రానున్న రోజుల్లో మహిళలకు ఎలాంటి సహాయ సహకారాలు కావాల్సి వచ్చినా నన్ను సంప్రదించవచ్చని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సమైక్య president Devakarna, vice president Shabani, general secretary Sandhyareddy, joint secretary Varalakshmi, treasurer Bhramarambika, Papagoud, Mallugoud, మాజీ ప్రెసిడెంట్ పద్మ, మాజీ జాయింట్ సెక్రటరీ కిషోరి మరియు సమైక్య మహిళలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సర్కిల్కి ఇంత లెవెల్లో సెలబ్రేట్ చేసుకోవడానికి డొనేట్ చేసిన మేడం గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నేను జిహెచ్ఎంసీలోకి రాకపూర్వం సెర్పులో డైరెక్టర్గా చేసిన, that non form అంటే మహిళలకు సంబంధించి జీవనోపాధులకు సంబంధించి సబ్జెక్టే దాదాపు 1.5 ఇయర్ చూసాను నేను అక్కడ. ఇక్కడ మహిళా దినోత్సవం అంటే మహిళలందరూ అభివృద్ధి చెంది ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ ఇంకా మా అభివృద్ధికి సంబంధించి ఎండ్ ఏదైతే అనుకుంటున్నారో దానికి సంబంధించి మీకు సహాయం చేయడానికి మేడం ఆధ్వర్యంలో మనకు జగద్గిరిగుట్ట వార్డ్ ఆఫీస్ కూడా ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. రాబోయే కాలంలో వాళ్ళు చాలా వరకు మీకు సహాయం చేయడానికి కూడా ముందుకు వస్తారు. ఇప్పుడు ఏమేం చేస్తారన్నది మేడం ద్వారానే తెలుసుకుందాం. దాంతోపాటు నేను అనేది ఏంటంటే మొన్న మన కొత్త సంఘం సభ్యులందరికీ కూడా మీటింగ్లో శుభాకాంక్షలు తెలపడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతున్న మొదటి సక్సెస్ఫుల్ ప్రోగ్రాం కాబట్టి ముందుగా వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ, నేను మొన్న ఒకటే చెప్పిన, మహిళలకు సంబంధించి మనోళ్ళకు ఏం కావాలి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కానీ వాళ్ళు అభివృద్ధి చెందడానికి ఏమేం కావాలని ముందు గుర్తించిన తర్వాత ఆ కావాల్సినవి మనకి ఎక్కడ దొరుకుతున్నాయి అంటే ఎవరు ట్రైనింగ్ కానీ ప్లేస్మెంట్ కానీ ఎవరు చేసేటోళ్ళు ఉన్నారనేది గుర్తిద్దాం. నేను కూడా గతంలో చేసిన నా అనుభవాన్ని కూడా ఇక్కడ మీ కొరకు ఎవరినైనా అవసరమైతే పిలిపిస్తాను. ఈ సందర్భంగా మనము మహిళల అభివృద్ధి కొరకు ఏమేం చేద్దామో అందరు కూడా కంకణం కట్టుకుని రాబోయే కాలంలో మీకు ఏం అవసరమైనా మా ద్వారా, ముఖ్యంగా నేను నా గత అనుభవాన్ని మీ కొరకు ఎంత అయినా సరే వాళ్ళందరినీ పిలిపించడం కొరకు వాడతానని చెప్తూ ఇంకొకసారి మీ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేడంకి కూడా ఇంకొకసారి thanks చెప్తూ thank you very much.
రేపంతా మన మహిళలు దొరకరు, అందరూ కూడా ఉపవాసాలు శివ ధ్యానంలో ఉంటారు కాబట్టి ఒకరోజు ముందు పెట్టుకున్నాము. ఈ ప్రోగ్రామింగ్ని మనం ఇంత గొప్పగా చేసుకుంటున్నందుకు మన ఎన్జిఓ ఫౌండేషన్, జన్మ ఫౌండేషన్ వాళ్ళ ద్వారా మనం చేసుకుంటున్నాము. శిల్పారెడ్డి గారు వాళ్ళ ఎండి గారు వాళ్ళ ద్వారా చేసుకుంటున్నాము. సో ఇప్పుడు ఏంటంటే మనము ఆల్రెడీ మనం చాలా రంగాల్లో ముందున్నాము. ఇంకా మా ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే అదే మహిళా సాధికారతని సాధించడానికి ఇంకా ఇంకా కూడా ముందు ముందుకు వెళ్ళాలని మేమందరం ఆశిస్తున్నాము. దానికి మనకి ఎన్జిఓ ఫౌండేషన్ వాళ్ళు ఒక చేయూతని ఇస్తున్నారు. వాళ్ళ తరఫున వాళ్ళు ఒక ప్రోగ్రామ్ వాళ్ళు కంటిన్యూస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేస్తామని మనల్ని అడిగారు. సో మనము ఒక స్పేస్ అలాట్ చేస్తున్నాము. సో దాంట్లో ఏం చేస్తారు ఏంటి అనేది వాళ్ళే చెప్తారు. సో అందుకని ఇప్పుడు ఆల్రెడీ మనం చాలా ప్రోగ్రామ్స్ను చేస్తున్నాము. అందులో గాజుల రామారం సర్కిల్ అన్నిట్లో కూడా ముందే ఉంది. ఏ ప్రోగ్రామ్ చేసినా కానీ లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా చేసుకున్నాం మనం మహిళా దినోత్సవం కార్యక్రమం. సో ప్రతి ఇయర్ కూడా ఇలాగే అన్ని ప్రోగ్రామ్స్లో కూడా మనమే ముందుంటున్నాం. ఇది ఇలాగే కొనసాగాలని మేమంతా ఆకాంక్షిస్తున్నాం. Thank you.
ఇక్కడ నేను బ్యాంక్ లోన్స్ గురించి వాటి గురించి అయితే మాట్లాడడానికి రాలేదు, దానికి సంబంధించి ఏం అడగండి. నేను ఓన్లీ మీకు అందరికీ ఏంటంటే ప్రతి ఒక్క ఇంట్లో కూడా మహిళలు కంపల్సరీ. సో మహిళ అనే వాళ్ళకి వాళ్ళు సాధికారత సాధించాలంటే ఏంటంటే ఇంకా చాలా మంది ఇప్పటికీ బయట ఎంతో మందికి ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయి. అది ఎందుకు జరుగుతున్నాయి? ఒకటి ఏంటంటే ప్రతి ఒక్క ఇంటిలో ప్రతి ఒక్క ఆడవాళ్ళకి కూడా ఎడ్యుకేషన్ అనేది కంపల్సరీ అండి. చాలా మంది ఇప్పటికీ వస్తుంటారు వేలిముద్ర వేసుకుని. గ్రూప్లో 10 మంది ఉంటారు, 10 మందిలో ఎవరో ఒకరు వేలిముద్రతో వస్తుంటారు. మిగిలిన వాళ్ళు ఎడ్యుకేషన్ అయ్యింది కదా, వాళ్ళకి చదువు నేర్పించవచ్చు కదా. చదువు ద్వారానే మనకి ఏదైనా సరే వస్తుందండి. చదువు అంటే కనీసం సంతకాలు. మన ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు. ఇప్పటికీ కూడా ఎట్లా ఉందండి ఇంట్లో ఆడవాళ్ళకి, ఇప్పటికి కూడా నువ్వు ఆడపిల్లవి అంటారు. అది కరెక్టేనా అంటున్నారా ఇప్పటికీ అందరూ? నువ్వు ఆడపిల్లవు, నువ్వేం చేయగలవులే, నువ్వేం చేయలేవు, నువ్వు కూర్చో, నీకేం తెలీదు, ఇప్పటికీ అనేవాళ్ళు చాలామంది ఉన్నారండి. అవునా కాదా? అలా తల్లిదండ్రులు ఉంటారు, తల్లి ఉంటుంది, తల్లికి చదువు కంపల్సరీ ఉంటే వాళ్ళే అనమాట. మిగిలిన వాళ్ళందరికీ కూడా ఎడ్యుకేషన్ ఇస్తారు. ఒక బయట చాలా అన్యాయాలు జరుగుతున్నాయంటే దానికి కారణం కూడా తల్లిదండ్రులే అని నా ఉద్దేశం అండి. ఎందుకంటే తల్లిదండ్రులకి విద్య అనేది ఉంటే కనుక వాళ్ళు ఏంటంటే వాళ్ళు పెంచే పిల్లలకి ఆ విద్యకు సంబంధించిన ప్రతి ఒక్కటి అనమాట వాళ్ళకి నేర్పిస్తారు. ఇలా చేయకూడదు, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. అలా ప్రతి ఒక్క ఇంట్లోనే ఉంటే కనుక, ఎందుకంటే ఆడవాళ్ళు ప్రతి దానికి కూడా మనకి ప్రతి ఒక్క మనకి మనము పిల్లలకి ఇస్తాం. పిల్లలు ఏంటంటే మెయిన్ అటాచ్మెంట్ తల్లి ద్వారానే ఉంటుందండి. సో తల్లి ఏంటంటే ఎడ్యుకేషన్ పరంగా తల్లికి అన్ని విషయాల్లోని నాలెడ్జ్ అనేది ఉండి, నాలెడ్జ్ ఎలా వస్తుంది? చదువు ఉంటే.
ఎంత కలర్ఫుల్గా ఉన్నారు. నేను ఈరోజు వైట్ వేసుకున్నాను, ఎందుకంటే నేను వేరే ఈవెంట్కి వెళ్ళేది ఉంది, కాలేజ్లో మాట్లాడేది ఉంది పిల్లలతోని, అందుకే న్యూట్రల్గా వన్ కలర్ వేసుకున్నాను. కానీ మిమ్మల్ని చూసిన తర్వాత అరే నేను కూడా రంగు బట్టలు వేసుకొని సెలబ్రేట్ చేసుకునేది ఉండేనేమో అని అనిపించింది. అయ్యో, మనమందరం ఒకటే, మీరు పీల్చే గాలి నేను పీల్చే గాలి ఇక్కడ ఉండి అంతా ఒకటే. సో దానిపైన నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, వివిధ మహిళలు వివిధ రంగాల్లో ఎంతో పేరు తెచ్చుకున్నారు. అది ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ వల్ల, వాళ్ళు పేరెంట్స్ ఆలోచించే విధానం వల్ల. సో ఉషారాణి గారు చెప్పినట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సంఘంలో మార్పు రావాలి. అది ఒకటే రోజులో వచ్చే మార్పు కాదు, అది జనరేషన్ జనరేషన్కి మనం మారుతూ అప్డేట్ చేసుకుంటూ మగపిల్లవాడైనా ఆడపిల్ల అయినా ఒకేలాగా పెంచగలిగితే సమాజంలో చాలా పెద్ద మార్పు వస్తుంది. అది మనం కృషి చేసినప్పుడే వస్తుంది. ఇప్పుడు మీ వాళ్ళలోనే ఇలా ఆలోచిస్తారని చెప్పను. నేను చిన్నతనంలో ఉన్నప్పుడు కూడా మా ఫ్యామిలీలో, చదువుకున్న ఫ్యామిలీలో, ఉద్యోగాలు చేసే ఫ్యామిలీలో ఫస్ట్ ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి అంటారు, సెకండ్ ఆడపిల్ల పుడితే ఫేస్ మారిపోతుంది, థర్డ్ మగ పిల్లలు పుడితే సంబరం. అలాగే మా ఫ్యామిలీలో ఆరు ఆడపిల్లలు పుట్టిన తర్వాత ఇంకా మగపిల్లవాడు పుడతారేమో అన్న ఆశతోని వన్ ఆఫ్ my aunty కంటూనే పోయింది. అది చాలా దారుణం, వెరీ రాంగ్. దాంతో ఏమవుతుందంటే త్వరగా పెళ్లి చేసి ఆడపిల్లని వదిలించుకోవాలన్న అది మనలో ఉంటుంది. ఎందుకంటే పేరెంట్స్ బ్యాడ్ అని కాదు, వాళ్ళకు ఒక భయం, రక్షణ ఇవ్వగలుగుతామా లేదా, వాళ్ళకి ఎక్కువ చదువు చెప్పగలుగుతామా లేదా, ఖర్చు ఎక్కువ అవుతుందేమో, కట్నం పెద్దగా ఇచ్చి చేయగలుగుతామో లేదో అని 14-13 ఇయర్స్లో బాల్య వివాహాలు చేసి పంపించేయడం జరుగుతుంది. అది నేను పేరెంట్స్ చెడ్డవాళ్ళని కాదు, వాళ్ళ భయాలు వేరు, కానీ అలా ఆలోచించడం మానాలి మనం. బాల్య వివాహాలు చేస్తే ఏమవుతుందో చెప్పాలా? ఆ చిన్నతనంలో ఆ పిల్లని వేరే ఇంటికి పంపించేసి ఎలా ఇంకొక ఫ్యామిలీతో ఉండాలో తెలియక, తెలియని వయసులో పిల్లలు పుట్టేసి పిల్లల్ని ఎలా పర్ఫెక్ట్గా పెంచాలో తెలియక అత్తామామలు చెప్పిన మాట వినాలా, దేనికైనా నాకు కూడా ఆశలు ఉన్నాయని చెప్పి వాళ్ళతోని ఎక్స్ప్లెయిన్ చేసే ధైర్యం ఉండదు ఆ ఏజ్లో. సో మీరు ఒక్క పిల్లల్ని కనాలా, ఇద్దరిని కనాలా, ముగ్గురిని కనాలా, మీకు డిసైడ్ చేసుకునే హక్కు ఉండదు. ఎందుకంటే మీరు చాలా చిన్నవాళ్ళు అప్పుడు. అది మనం పేరెంట్స్ పైనో, అత్త వాళ్ళ పైనో, మామయ్య వాళ్ళ పైనో వదిలేస్తాం. అక్కడి నుండి స్టార్ట్ అవుతుంది డిసిషన్ తీసుకోలేకపోవడం. నీకేం తెలుసు చిన్నదానివి, నేను ఏదైనా చేయాలనుకున్నా కొంచెం అవగాహన వచ్చిన తర్వాత నేను టైలరింగ్ నేర్చుకోవాలనుకుంటున్నాను ఆర్ బ్యూటీ కోర్స్ చేయాలనుకుంటున్నాను అని గొంతిప్పి చెప్పే ఛాన్స్ పోతుంది. Because అప్పటికే మీరు వేరే వాళ్ళ మాటలు వినడం స్టార్ట్ అయిపోతుంది. నీకు ఏం తెలీదు, మీరు చిన్నపిల్లవి, అప్పుడు మీలో ధైర్యం కూడా కోల్పోతుంది. సో ఆ స్ఫూర్తి, ఆత్మబలం, ఆత్మవిశ్వాసం ఇవన్నీ కూడా చిన్నతనంలో పెళ్లి చేసి ఆడవాళ్ళని చిన్నప్పటి నుండి ఒక భారం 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 అని తల్లిదండ్రులే కాదు పక్కనున్న వాళ్ళందరూ కూడా చెప్పడం నేను విన్నాను. మా ఫ్యామిలీలో నాకెంతో ఉండింది డాన్స్ నేర్చుకోవాలి. నేను ఎప్పుడు ఆ చిన్న చిన్న అమ్మాయిలను చూసినప్పుడు నాకు చిన్నతనంలో నాకు చాలా కోరిక ఉండేది భరతనాట్యం నేర్చుకోవాలని. కానీ ఆ రెడ్డి సొసైటీలో ఆడవాళ్ళు స్టేజ్ ఎక్కి డాన్స్ చేస్తారా, వద్దులే మ్యూజిక్ నేర్చుకో అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఉట్టి ఎడ్యుకేషన్ వల్ల మార్పు రాదు, మన ప్రవర్తన, మన ఆలోచన విధానంలోనే మార్పు. సో జస్ట్ స్టడీస్ వల్ల మారుతారు అనుకోవడం భ్రమ. Because పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళు కూడా వాళ్ళ కోడలికి మూడోసారి ఆడపిల్ల పుడుతుందని స్కాన్లో కనపడితే అబార్షన్ చేయించిన వాళ్ళ సంఖ్య నాకు తెలిసిన సంఖ్య చాలామంది ఉంది. So education is not the solution. నిజమైన మార్పు, ట్రాన్స్ఫర్మేషన్.
డౌన్గా డౌన్ అయిపో, తలకాయ ఉంచుకోండి.
ఎడ్యుకేషన్ ట్రాన్స్ఫర్మేషన్ ఏంటి? ఎడ్యుకేషన్ అంటే నేర్చుకోవడం, ట్రాన్స్ఫర్మేషన్ అంటే మారిపోవడం, మళ్ళీ మొదట్లాగా లేకుండా మారిపోవడం. That is transformation. So ఇది ఎట్లా వస్తుంది? మహిళకి ఒక శక్తి, ఒక ధైర్యం, తన గురించి తను తన స్వేచ్ఛగా మాట్లాడే ధైర్యం, తన కోరికలు, తన డ్రీమ్స్, ఇది చదువుకోవాలి, అది నేర్చుకోవాలి అని చెప్పగలిగే కాన్ఫిడెన్స్, దాన్ని విని సరే అమ్మా ఎల్లు చెయ్యి, గో do it అనే మనుషులు అండ్ సొసైటీ చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకొకటి I want to tell you ఏంటంటే, ప్రతి ఆడవారికి ఒక ఫైనాన్షియల్ సెక్యూరిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లేనందువల్ల మనం ఏదన్నా దేనికైనా చిన్న బిజినెస్ పెట్టుకోవాలన్నా, ఏదన్నా చేయాలన్నా ఒకరి ముందర చేయి చాపాల్సి వస్తుంది. అది భర్త అయినా, పేరెంట్స్ అయినా, అత్తమామలైనా ప్రతి దానికి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. అది వాళ్ళు అప్రూవ్ చేసి ఓకే అంటేనే మీరు చేయగలరు.
అది ఎందుకు? Just because you don't have money, మీ అంటూ మీకు మనీ లేనందువల్ల. అండ్ కొన్ని కుటుంబాలలో అఫ్ కోర్స్ భర్త ఉండరు, చనిపోతారు, లేకపోతే విడిచి వెళ్ళిపోతారు. అలాంటి మహిళలు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ పిల్లల్ని చదివించడానికి కూడా మనీ ఉండదు. సో వీళ్ళందరికీ ఎడ్యుకేషన్ ఒక వయసు వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ చేసే ఛాన్స్ కూడా పోతుంది. సో స్కిల్ డెవలప్మెంట్ అంటే ఒక స్కిల్ని తెలుగులో ఏమంటారు? నైపుణ్యం. ఓకే, thank you. ఒక నైపుణ్యం కనుక నేర్పిస్తే అది వాళ్ళకి ఒక అండలాగా ఉంటుంది. అండ్ ఆ నైపుణ్యంతోని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు. ఆ ధైర్యంతోని 10 మందితోని అలా వెళ్ళి పనిచేసినప్పుడు 10 మంది మహిళల్ని కలవడం, వాళ్ళ స్టోరీస్ వినడం, వాళ్ళ త్రూ ఇన్స్పైర్ అవ్వడం, అట్లా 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 మైండ్ డెవలప్ అయిపోయి ఎక్స్పోజర్ వచ్చి ఒకలాంటి స్ఫూర్తి ధైర్యం మీకు వచ్చినప్పుడు పక్కనున్న వాళ్ళందరినీ కూడా మీరు ప్రేరేపిస్తారు. That is the beauty of women. అంటే ఆడవాళ్ళ ప్రత్యేకత ఏంటంటే ఒక భర్తను చూసుకోగలదు, పిల్లల్ని చూసుకోగలదు, పెంచగలదు, ఫ్యామిలీని దగ్గరగా ఉంచగలదు, రిలేషన్స్ని మెయింటైన్ చేయగలదు. ఏదైనా వస్తువు కొన్నా మనం ఇంట్లో అది నాణ్యతమైన వస్తువా, మన ఇంట్లో కొంటే ఎన్ని రోజులు మనం వాడుకోవచ్చు అన్న తెలివి మనకే ఉంది. పిచ్చి పిచ్చిగా ఖర్చు చేయం మనం. ఓకే, అలాంటి క్వాలిటీస్ అన్నిటికీ ఒక నైపుణ్యాన్ని ఇచ్చి ఒక ఆ ధైర్యాన్ని కనుక మనం విమెన్కి ఇవ్వగలిగితే ఏ శక్తి మనం ఆపలేదు, ఏ సిచ్యువేషన్ మనం ఆపలేదు. మనకి రిచ్ పేరెంట్సే ఉండాలి, చదువులున్న పేరెంట్సే ఉండాలి, గొప్పింట్లోనే పుట్టాలి, అది ఒక పెద్ద భ్రమ. మీరు నమ్మితే నమ్మండి, లేదు. చిన్నప్పటి నుండి నేను ఇలాంటి భేదాలను, ఆడపిల్లని పెంచే రకం ఒకలాగా ఉండేది, మగపిల్లాన్ని పెంచే ఒక రకం, రకం ఒక. ఏదైనా ఫంక్షన్ అయితే ఏదైనా నాన్ వెజ్ చేస్తే సాఫ్ట్ ముక్కలు బొక్కలు అన్నీ కొడుక్కి, ఆ బొక్కలు వేస్ట్ వేస్ట్ అవన్నీ కూతురికి, ఇట్లాంటివి కూడా నేను చూస్తున్నాను. సో నేను చెప్పేది ఏంటంటే గొప్పింట్లో పుడితేనే ఇలాంటి చాలా చాలా చూసుకుంటూ వచ్చాను నేను. అందుకే నేను ఏదైనా చేసినా నా లైఫ్లో అది మహిళల కోసమే, సమాజంలో ఆ లిటిల్ మార్పు రావాలి. Very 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 important. అది చదువులతో రాదు, మనం మారాలి అనుకున్నప్పుడే, మనం మారి పక్కన వాళ్ళందరికీ స్ఫూర్తినిచ్చి వాళ్ళని కూడా మంచి దారిలో పెట్టాలి అనుకున్నప్పుడే మనం ట్రూ మహిళలం. ఒకరిని చూసి ఈర్ష్యపడే మహిళ మనం కాదు, ఆ లోకం పోయింది. ఇంకొకటి చెప్పదలుచుకుంది ఏంటంటే ఆడవారికి ఆడవారే శత్రువు అని అనడం రాంగ్.
ఉంది. కానీ ఇది ఎందుకు కల్పించారంటే మనని మనతోని కొట్లాడించడానికి. ఆహా, మనని మనతో అంటే మమ్మల్ని మన పక్కన అక్కని, చెల్లిని, పక్కింటి అమ్మాయిని, స్కూల్లో ఫ్రెండ్ని అందరికీ కూడా మనం మార్చి ఒకలాంటి మమత అనేది మనలో ఉందా? ఆ మమతని ఇలాగ వాడి 10 మందికి ఉపయోగపడేలాగా స్ఫూర్తినిచ్చి women are best friends of women అనే సామెతని దృఢపరించాలి. అదేనా? నా తెలుగు అంత బాగాలేదు, కొన్ని స్ట్రాంగ్ వర్డ్స్ నేను శ్రీలత గారి నుండి నేర్చుకొని చెప్తాను. సో ఫైనలీ నేను మీ టైం ఎక్కువగా తీసుకోను. సో మహిళల కోసం ఏదన్నా చేయాలి, నా తోడు సహాయం నేను ఎంత చేయగలిగితే అంత, నా వల్ల ఇంకొకరితోని నేను కనెక్షన్స్ పెట్టుకొని వాళ్ళతోని కూడా మీ అందరికీ ఏం చేయగలుగుతాను అన్న ఆలోచన నాకు వచ్చింది ఇప్పుడు. అండ్ మీరందరూ సహకరించి అవసరం ఉన్న వాళ్ళని ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మేము ఏదైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నామో వాటికి ఎంకరేజ్ చేసి పంపండి. ఎవరికైతే ఆర్థిక సహాయం అవసరమో వాళ్ళకి ఈ స్కిల్ నేర్చుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. నేర్చుకునే వాళ్ళలో కూడా ఒకలాంటి పట్టుదల ఉండాలి. ఒకరోజు వచ్చి అబ్బా నాకు బోర్ అయిపోయింది కాదు, ఆ పట్టుదల మనం చూపించాలి. కోర్సు స్టార్ట్ చేస్తే ఫినిష్ అయ్యేంత వరకు ఆ డిటర్మినేషన్, పట్టుదల కంపల్సరీ ఉండాలి. సో ఆల్ the best మీ అందరికీ. ఇంటర్నేషనల్ అంటే అంతర్జాతీయ మహిళల దినోత్సవ శుభాకాంక్షలు.
ఇప్పుడు ఎలా ఉంటాడు, మధ్యాహ్నానికి ఎలా అవుతాడు, అంతగా మనం కూడా వికసించాలి, విరజిల్లాలి, మన నుంచి కూడా అంతటి శక్తియుక్తుల్ని బయటికి రాబట్టాలి అని ఒక చక్కటి కాన్సెప్ట్ తోటి ఈ రైజింగ్ శక్తి అనేటువంటి కార్యక్రమాన్ని మేడం ఇక్కడ లాంచ్ అయిపోతున్నారు. Amazing things happen when only women help other women అన్నట్లు స్త్రీల స్వయం సమృద్ధి ధ్యేయంతో వాళ్ళ స్వీయ అభివృద్ధి ధ్యాసగా కుటుంబ పోషణకు తనదైన ముద్ర వేయడానికి మేము సైతం అన్న రీతిలో స్త్రీ శక్తిని మలచడం కోసం నైపుణ్యాలను పెంచడానికి విలువలతో కూడి తల ఎత్తి తమ జీవితాన్ని కొనసాగించే సామర్థ్యాన్ని పెంపొందించడానికి శిల్పారెడ్డి గారి అమ్ముల పొది నుండి సమాజ సేవకై ఎక్కుపెట్టినటువంటి మరో శరమే ఈ రైజింగ్ శక్తి. మరి ఆకాశంలో సగం ఆనాడు, కానీ ఆకాశమే హద్దు ఈనాడు. అవకాశాలు అపారం, వారికి చేర్చడం ముఖ్యం. అందులో భాగంగా ఎన్నో స్నేహహస్తాలు చాచబడుతున్నాయి. మరి ఈరోజు విశాల దృక్పథంతో ఒక స్నేహహస్తం, అదే శిల్పారెడ్డి గారి స్నేహహస్తం అతివలకు వరం కానుంది, అదే రైజింగ్ శక్తి రూపంలో. మరి స్త్రీలు ఎక్కడ గౌరవించబడతారో అక్కడ సమాజ అభివృద్ధి చెందుతుంది అన్న నానుడిని నిజం చేయడానికి నైపుణ్యాలను నేర్పి వారికి గౌరవప్రదమైనటువంటి హోదాను కల్పించడమే ఈ రైజింగ్ శక్తి యొక్క లక్ష్యం.
ఇక్కడ ఏంటంటే beautician course and tailoring course, ఇంకొకటి టెక్నాలజీ పరంగా ఆడవాళ్ళు అభివృద్ధి చెందితే ఆడవాళ్లకు ఉపయోగపడేటువంటి ఎంతో శాస్త్రీయ విజ్ఞానాన్ని, శాస్త్ర ఆవిష్కరణలు అవుతాయనేటువంటి ఉద్దేశంతో IT బేస్డ్గా కంప్యూటర్ కోచింగ్ కూడా దాని ద్వారా ఇవ్వడం అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ 3 కార్యక్రమాలు 30 మందికి 3 నెలలు. ఎవరికి ఏ అంశంలో ఇంట్రెస్ట్ ఉందో మేడం చెప్పారు, మేడంకి చిన్నప్పుడు డాన్స్ అంటే ఇష్టం ఉంది, నేను చేయలేకపోయాను. మీకు బ్యూటీషియన్ కోర్స్ అంటే ఇష్టం ఉందంటే అందులో జాయిన్ అవ్వండి. లేదు నేను టైలరింగ్ తోటి ముందుకెళ్తానంటే అందులో జాయిన్ అవ్వండి. లేదు నాకు కంప్యూటర్ నేర్చుకోవాలని ఉంది, మా ఇంట్లో ఫైనాన్షియల్ సపోర్ట్ లేదు అనుకుంటే ఆ ప్రతి ఒక్క సపోర్ట్ ఇక్కడ మేడం రైజింగ్ శక్తి ద్వారా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. దీనికి మీ అందరి సమక్షంలో మీ అందరి తరఫున మేడంకి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రెండు చేతులు కాదు, ఒక్క చేయి కూడా లేదు వెనకాల వాళ్ళకి. ఒకసారి గట్టిగా రెండు చేతులు లేపి కొట్టండి, మన పవర్ ఏంటో రైజింగ్ శక్తికి ఇక్కడ తెలియాలి. చూడండి రైజింగ్ శక్తి ఇక్కడ నుంచి ఎంతమంది రైజింగ్ సన్స్ ఇక్కడ నుంచి వస్తారో ఈ రైజింగ్ శక్తి నుంచి చూద్దాము.
సార్ కొంచెం ముంగట,
ఆ ఫలితం మనకి 3 నెలల్లో మనకి కనపడబోతోంది.
కొంచెం దగ్గరను. ఓకే, కొంచెం దగ్గర సార్, కొంచెం జరగండి.
రేపు మహిళా దినోత్సవం సందర్భంగా మా మహిళలకు, తోటి అక్కలకు, చెల్లెళ్ళకు, మాతో వచ్చిన మేనేజర్ కానీ, మా డీజీ సార్ కానీ, మేడం కానీ అందరికీ హృదయపూర్వక నమస్కారం. అయితే మేము రేపు ఉంది కానీ ఈరోజే కావాలని రేపు పండుగ సందర్భంగా ఈరోజు జరుపుకున్నాం. అందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు.
నమస్కారం. రేపు మహిళా దినోత్సవం శుభ సందర్భంగా ఆ రోజు కుదరదని చెప్పి శివరాత్రి ఉంది పండగ అందరికీ మహిళలకు అది కూడా ఇంపార్టెంట్ అనుకున్నాము. అందుకోసం ఈరోజు ముందుగానే ఒకరోజు ముందుగానే ప్రోగ్రాం చేయడం జరిగింది. స్పెషల్ గెస్ట్లుగా వచ్చిన వాళ్ళందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. నాతోటి సమైక్య ప్రెసిడెంట్లకి, నాతోటి అక్కా చెల్లెళ్ళందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారము. అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. ఇవాళ మేము మహిళా దినోత్సవం జరుపుకున్న సందర్భంగా శిల్పారెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది. తను మాకు ఇచ్చిన ట్రైనింగ్స్తో పాటే కాకుండా 90 డేస్ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత ప్లేస్మెంట్ కూడా ఇచ్చి మాకు సహకరిస్తానని తను హామీ ఇచ్చారు. ప్లస్ ఈ గత నెల 28th రోజు మేము ఏమైతే గేమ్స్ పెట్టామో మహిళలకి, ఈరోజు వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేయడం జరిగింది. మేము ఈ ఈ మహిళా దినోత్సవాన్ని విజయవంతంగా జరుపుకున్నాము. Thank you.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. విచ్చేసిన మీడియా మిత్రులకి, మా తోటి సోదరులందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, మమ్మల్ని ప్రోత్సహించిన శిల్పారెడ్డి మేడంకి, ఇంటర్నేషనల్ ఎంటర్ప్రైజెస్ మేడం, ఆ మేడం గారికి కూడా మా అభినందనలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మా సర్కిల్ గాజుల రామారం డీసీ గారు మరియు మా సర్కిల్ గాజుల రామారం పిఓ మేడం గారు మరియు సిఓ గారు, మరియు మా Indian bank manager Usharani madam గారు విచ్చేసినారు మాకు ముఖ్య అతిథులుగా. మాకు వీళ్ళు ప్రోత్సాహంతో మేము ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. దీంతో పాటు మేము ఎప్పుడైతే 28వ తారీఖు ఆటల పోటీలు పెట్టుకున్నామో దాని గిఫ్ట్లు కూడా ఈరోజు మేము ఇచ్చుకోవడం జరిగింది. అందరూ కూడా చాలా సంతోషంగా మేము భోజనాలతో పాటు, మేము ఆటపాటలతో పాటు మేము ఎంతో ఉత్సాహంగా ఈరోజు ఉమెన్స్ డే జరుపుకున్నందుకు, మాకు అందరు కోఆపరేట్ చేసినందుకు మా సర్కిల్లో ఉన్న మిత్రులందరికీ కూడా ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.